నిన్న మొన్న కూడా ఈ ప్రాంతానికి చెందినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక అసత్య ప్రచారం చేయడం అనేది ప్రారంభించారు. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో, అంటే మా గవర్నమెంట్ ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా ప్రియతమ నాయకులు, మా మాజీ శాసనసభ్యులు పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా కొనసాగుతున్న సమయంలో ఆ రోజు ఈ రాష్ట్రానికి చెందినటువంటి ముఖ్యమంత్రి గారు 17 మెడికల్ కాలేజీలు మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ మాకవరపాలెం ప్రాంతంలోకి, ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో ఈ ప్రాంత ప్రజలకి నిత్యావసరం కాబట్టి వైద్యం అన్న ఆలోచనతో మా మాజీ శాసనసభ్యులు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి, ఈ ప్రాంతానికి చాలా అవసరం కాబట్టి తప్పనిసరిగా ఇక్కడ మెడికల్ కాలేజ్ అని ఉంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేదరికానికి, పేద ప్రజలకి, ఏజెన్సీ ప్రజలకి కూడా వైద్యం, ఉచిత వైద్యం అందుతుంది అనే ఒక మంచి ఆలోచనతో ఆ రోజు ఇక్కడ మంజూరు చేయడం జరిగింది. మంజూరు చేసిన తర్వాత రెండో ఫేజ్లో మంజూరు అయ్యింది కాబట్టి అనకాపల్లిలో ఉండాల్సినటువంటి కాలేజీ ఇక్కడికి ఈ కష్టాలు పడి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ ప్రాంతం అభివృద్ధి కోసం, ఈ ప్రాంతం విద్యార్థులు డాక్టర్లు అవ్వడం కోసం, పేద ప్రజలందరికీ వైద్యం అందడం కోసం ఒక బలమైన దృఢ సంకల్పంతో తీసుకొచ్చినటువంటి ఈ కాలేజీని ఆ రోజు ప్రారంభ దశలోనే లేటుగా ప్రారంభించడం కారణంగా మీరే చూడండి, ఈవేళ నేను చెప్పే మాట నిజమా అబద్ధమా, వాళ్ళు చెప్పే మాట నిజమా అబద్ధమా, ప్రత్యక్షంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి చదువుకున్న విద్యార్థి, ప్రతి యువకుడు, మేధావులు, ప్రజలు, సామాన్య ప్రజలు, యువకులు, మీ అందరి చేతుల్లోనే స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. మీ ఫోన్లో మీరు చూడండి, మేము చెప్పేది అసత్య ప్రచారాలు చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ స్థానిక నాయకులు చెప్తున్న మాటని ఒకసారి మీరు చూడండి, ప్రత్యక్షంగా చూడండి. 3 ఫ్లోర్లు బలంగా బిల్డింగులు తయారై ఉంటే వాళ్ళు ఇక్కడ ఏమీ జరగలేదు, 8% జరిగింది, 10% జరిగింది, 500 కోట్ల ప్రాజెక్టునేమో 30 కోట్లే ఖర్చు పెట్టారన్నారు. ప్రారంభించిన తర్వాత ఒక బిల్డింగ్ కట్టాలంటే చాలా టైం తీసుకున్నటువంటి పరిస్థితి. ఆ రోజు ఇక్కడ ఏమో తెలుగు వైసీపీ నాయకులు ఎవరూ సహకరించలేదు, కేవలం మేము తెలుగుదేశం పార్టీ నాయకులమే. ఇక్కడ ఉన్నటువంటి 50 మంది రైతులుంటే 40 మంది రైతులు మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు, మా పార్టీ వాళ్ళని మేము అయ్యన్ పాత్రుడి గారి దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి అయ్యన్ పాత్రుడి గారి చేత ఒప్పించి ఇక్కడ భూములు ఇప్పించామని అసత్య ప్రచారం చేశారు. ఆ రోజు ఉన్నటువంటి మా మండల పార్టీ అధ్యక్షులు, మా మండల అధ్యక్షులు, తర్వాత స్థానికంగా ఉన్న రామన్నపాలెం సర్పంచ్, ఎంపీటీసీ, భీమబోయినపాలెం మా స్థానిక నాయకులు, వీళ్ళందరూ ఆ రైతులు కలిసి మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఆ రైతులు తీసుకొని ఆర్డీఓ ఆఫీసులోకి వెళ్ళి ఆర్డీఓ ఆఫీసులో భవానీ శంకర్ అనేటువంటి ఆర్డీఓ గారు ఆ రోజు ఆయన కలిసి, మా ఎమ్మెల్యే గారు ఆయన కలిసి ఈ భూములు తీసుకొని ఆ రోజు రైతులందరికీ సంతృప్తిగా వాళ్ళు అడిగినటువంటి ప్యాకేజీని అందించి ఆ రోజు వాళ్ళంతా చాలా హ్యాపీగా భూములు స్వచ్ఛందంగా మాకు ఇంత డబ్బులు వస్తున్నాయి, ఇది ప్రజల పనికొచ్చే బిల్డింగ్లు కాబట్టి మాకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పి ఆ రోజు రైతులు ఇస్తే, ఆ రైతులు ఆత్మగౌరవాన్ని దెబ్బకొట్టే విధంగా నువ్వు మాట్లాడి ఆ రైతులందరూ నా చెప్పు చేతుల్లో ఉన్నారు, వాళ్ళందరూ నా మనుషులు అని చెప్పి, మరి ఇదే మాట నా చేతిలో ఉన్నారన్న మాట ఈ మీ ప్రభుత్వం రాకముందు, తెలుగుదేశం రాకముందు ఆ మాట ఎందుకు చెప్పలేకపోయావు? ఆ రోజు రైతులు, మా స్థానిక నాయకులు, మా సర్పంచులు, మా ఎంపీటీసీలు, మా నాయకులు, ఆ రైతులతో మా ఎంపీపీ, మా పార్టీ అధ్యక్షులు, ఆనాడు ఉన్నటువంటి పార్టీ అధ్యక్షులు అందరూ కలిసి మాట్లాడి తీసుకెళ్ళి చేస్తే ఇది వాస్తవ పరిస్థితి. రైతులారా, మీరు కూడా భూములు ఇచ్చిన ప్రతి రైతు గమనించండి. అల్లు నాయుడు గారి మాటలకి, మేము చెప్పే మాటలకి వాస్తవ పరిస్థితులు ఏంటో మీరు గమనించాల్సినటువంటి అవసరం. మీరు మరో మాట మాట్లాడుతున్నారు. ఈవేళ జీవోల గురించి మాట్లాడారు. జీవో లేకుండా ఇక్కడ ఈ నిర్మాణం చేపట్టారని చెప్పిన మాట చెప్పారు. జీవో లేనటువంటి హాస్పిటల్కి, ఈ కాలేజీకి అయ్యన్న పాత్రుడు గారు మీరు చెప్పిన మాటే మేము తిరిగి మీకు చెప్తూ ఉన్నాం. మీరేం చెప్పారంటే అయ్యన్న పాత్రుడు గారు సహకరించండి, కాలేజీ వచ్చింది కదా సహకరించండి, హాస్పిటల్ వస్తుంది కదా అని చెప్పారు. జీవో లేనటువంటి, మీరు చెప్తున్న మాట, జీవో లేనటువంటి ఈ హాస్పిటల్కి, ఈ కాలేజీకి అంత పెద్ద ఆయన ఏమీ చూసుకోకుండా మీకు సహకరించమని చెప్తారా? అంటే నీకున్న తెలివితేటలు కూడా అయ్యన్న పాత్రుడు గారు లేవని నీ భావన. నిన్నగాక మొన్న ఓ 15 రోజుల క్రితం క్యాబినెట్లో సాక్షాత్తు ఆ పెద్ద అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లో పెట్టి, ముఖ్యమంత్రి గారి క్యాబినెట్లో పెట్టి 17 కాలేజీలు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. 7 కాలేజీలు పూర్తి అయిపోయాయి. మరో 10 కాలేజీలు ప్రాసెస్లో ఉన్నాయి, అంటే పనులు జరుగుతున్నటువంటి క్రమంలో ఉన్నాయి. ఆ 10 కాలేజీలని కూడా పీపీపీ అనే బిడ్డి ఏర్పాటు చేసి టెండర్లు వేసి మరో ప్రైవేటు వ్యక్తులకు అప్పగిస్తామని చెప్పి సాక్షాత్తు క్యాబినెట్ మంత్రి పార్థసారథి గారు చెప్పినటువంటి వీడియోని అసలు నువ్వు చూసావా లేదో చూసుకో. మేమేమైనా అబద్ధం చెప్తున్నామా, నువ్వు అబద్ధం చెప్తావా? అంటే నీకంటే నువ్వు ఎంతసేపు చెప్పినా దీనికి పర్మిషన్ లేదు, ఆధారాలు లేవు, ఊరికనే గాలిలో బిల్డింగ్లు కట్టారు అని చెప్తూ ఉన్నావు నువ్వు. అంటే చంద్రబాబు నాయుడు గారి కంటే, స్పీకర్ పెద్దలు అయ్యన్న పాత్రుడు గారి కంటే, పార్థసారథి మంత్రి గారి కంటే ఈ ముగ్గురికి తెలియనటువంటి జీవోలు నీకు స్పెషల్గా ఏమైనా నువ్వు తీసి చూపించావా? అంటే వాళ్ళకంటే నువ్వు తెలివైన వాడివా? అంటే ఒక రకంగా కూటమి పెద్దల కంటే నీకు బాగా తెలుసని చెప్పే ప్రయత్నం చేస్తున్నావా? మరో మాట చెప్పావు, ఇక్కడ పెట్ల ఉమాశంకర్ గణేష్ గారి శాసనసభ్యులు వెళ్ళి వైద్యం విశాఖపట్నంలో చేసుకున్నారు, నాకు మొన్నే తెలిసిందని. ఎప్పుడైనా నీ జీవితంలో మాకవరపాలెంలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి చూపించుకున్నావా? నీలాంటి ధనికులకి, నీలాంటి డబ్బున్న వ్యక్తులకి, నీలాంటి పెద్దలకి ఈ హాస్పిటల్ కాదు, మాకులాంటి పేద ప్రజలకి, సామాన్య ప్రజలకి వాళ్ళు వచ్చి ఉచితంగా ఇక్కడ వైద్యం చేసుకొని ఉంటారు. నువ్వు పీపీపీ పద్ధతుల ద్వారా ఎవడో కాంట్రాక్టర్కి ఈ బిల్డింగ్ అప్పచెప్తే, ఈ హాస్పిటల్ అప్పచెప్తే వాళ్ళు రూపాయి తీసుకోకుండా వైద్యం చేస్తారా? అదే ప్రభుత్వమే నడిపించినట్టయితే, ప్రభుత్వం అయితే వాళ్ళు ఒక రూపాయి తీసుకోకుండా ఉచిత వైద్యాన్ని ఇచ్చి కాలేజీల్లో నిర్మాణం చేసి ఇక్కడ హాస్పిటల్ నిర్మాణం జరుగుతుంది కాబట్టి ప్రభుత్వ ఆధీనంలో వాళ్ళ ద్వారా మంచి జరుగుతూ ఉంది. నువ్వు అత్తమానికి ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మేమే భూములు ఇచ్చామంటారు. స్వయంగా ఈ రైతులు మా మాజీ శాసనసభ్యులు ఇంటికెళ్ళి అయ్యా మేము భూములు ఇస్తాం మా స్థానిక నాయకుల ఆధ్వర్యంలో, ఆనాడు మా వాళ్ళ ఆధ్వర్యంలో భూములు ఇస్తే ఏదైనా సరే ప్రైవేట్ వ్యక్తికి వెళ్ళిపోతున్నటువంటి ఈ హాస్పిటల్ని మేమే ఇప్పించాము, మాదే రైటు అని చెప్పి ప్రజలందరినీ నమ్మించి మసిపూసి మామిడికాయ చూపిద్దామని అరచేతిలో వైకుంఠాన్ని చూపించే ప్రయత్నం అసలు నువ్వు మానుకోవాలి. నీకు నిజంగా నిజాయితీ ఉంటే, మా పెద్దలు చెప్పినట్టుగా మీకు నిజాయితీగా నీతి నిజాయితీ ఉంటే నువ్వు పెద్ద ఆయనతో వెళ్ళి మాట్లాడి, అయ్యన్న పాత్రుడు గారితో, పెద్ద ఆయన, ఆయనకు అన్నీ తెలిసిన ఆయన, ఆయనతో మాట్లాడి ఏది ప్రజలకు ఉపయోగపడుతుందో, ఏది ప్రైవేటు వ్యక్తికి ఉపయోగపడుతుందో మరి ఆయనకి తెలియదా అసలు? లేకపోతే వీళ్ళందరికీ తెలివి తక్కువ వాళ్ళు, నేను ఒక్కడే తెలివైన వాడిని అని చెప్పేసి అసత్య ప్రచారాలు చేయడం ప్రారంభించడం అది చాలా తప్పుడటువంటి వ్యవహారం. ఒకసారి మీరు కూడా ఆలోచన చేయాలి. ఇది ప్రజలకు పనికొచ్చే పనిని నీ రాజకీయ సౌలభ్యం కోసం, నీ రాజకీయ ఉనికి కోసం, నేనున్నానని చెప్పి అందరికీ తెలియాలనే ఆరాటం కోసం ఈరోజు నువ్వు ప్రతిరోజు వచ్చి నువ్వు డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, తర్వాత మాజీ మంత్రి గారు పెద్దలు వచ్చి ఇక్కడ పర్యటన చేస్తే నువ్వు వాళ్ళ మీద కూడా విమర్శలు చేస్తున్నావు. ఇది చాలా తప్పు. నీకు మేము మండల పార్టీ నుంచి చాలాసార్లు నీకు చెప్పాం, నీకు తెలియజేసాం, నువ్వేదైనా పాలసీ మ్యాటర్ మీద మాట్లాడాలి తప్ప మాట్లాడితే ఈ వ్యవస్థ మీద నీ నోటికొచ్చినట్టు మాట్లాడొద్దని చెప్పి. కానీ నువ్వు వినలేదు. పెద్ద వ్యక్తులను విమర్శించేంత పరిస్థితుల్లో మనం లేం, మన సామాన్య వ్యక్తులమే. పెద్ద వ్యక్తులు విమర్శించేది రాజకీయ విమర్శల్లో వాళ్ళు వాళ్ళు పెద్దలు అయ్యన్న పాత్రుడు గారు లాంటి, పెద్దలు ఉమాశంకర్ గణేష్ గారు లాంటి వాళ్ళు పెద్దలు వాళ్ళు మాట్లాడుకుంటారు. నీకు ఆ పని లేదు. ప్రతిసారి నువ్వు ప్రజల పనికొచ్చే పని ఏదైనా ఉంటే చేయడం న్యాయం. మేము ఆ రోజు ఇప్పుడు ఇక్కడ ఏదో మా భద్రాచలం గారు చెప్పినట్టుగా ఆ 737 సర్వే నెంబర్లో నువ్వేదో ఫ్యాక్టరీ పెడుతున్నావు అని చెప్పి ఏదో చేస్తున్నావు. ఏ నాయకుడైనా మా వైసీపీ నాయకులు అడ్డు తగిలారా? ఏ రోజైనా మేము దాన్ని ఇది కరెక్ట్ కాదని చెప్పామా? ఏది చెప్పలేదు. అది మాకున్నటువంటి రాజనీతి, రాజకీయ నీతి. మా నాయకుడు మీరు చెప్తారే మా నాయకుడు తప్పు చేయొద్దన్నారు, ఆయన చేయొద్దని చెప్పొచ్చేమో, కానీ మీరు చేయటం మానటం లేదే, మీ అసత్య ప్రచారాలు మానటం లేదే. కానీ మా నాయకుడైతే ఏ రోజు మాకు అలా ప్రోత్సహించడు, అసలు మేము ఆ మాటలే మాట్లాడు. మాకు ఒక సిద్ధాంతం, ఒక పద్ధతి, ఒక సిస్టమ్, ఒక నీతి నిజాయితీ రాజకీయాల్లో ఉన్నాయి కాబట్టి మేము ఎవరు ఏ పని చేసినా మౌనంగా ఉంటాం, లేదంటే చేతనైతే సాయం చేస్తాం, లేకపోతే మా మాకవరపాలెం మండల పార్టీ సైలెన్స్గా ఉంటాం. ఒకసారి ఇలాంటి దగులుబాజీ విమర్శలు మానుకో, ఈ ప్రాంత ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం మాత్రం చెయ్యకు, ఇది చాలా తప్పు. ఆ రోజు మీరు 100కి 100 సార్లు నేను చెప్తున్నా, ఆ రోజు మా మాజీ శాసనసభ్యులు, మా సభ్యులు, మా నాయకులు కృషి ఫలితమే ఈ రోజు ఇక్కడ కాలేజీ. ఆ రోజు ఈ ప్రాంత ప్రజలకు మంచి జరగాలన్నదే ఈ ఇక్కడ తీసుకున్నటువంటి నిర్ణయమే ముఖ్యమంత్రి గారు మా పెట్ల ఉమాశంకర్ గారు తీసుకున్న నిర్ణయం. నీకు చేతనైతే ప్రభుత్వం ద్వారా కొనసాగించు, చేత కాకపోతే మౌనంగా ఉండు. ఏది జరగాల్సింది అదే జరుగుతుంది తప్ప నువ్వు అసత్య ప్రచారాలు చేసి ప్రజలను మభ్యపెట్టాలని ప్రయత్నం చేయకండి. చివరగా ఒక మాట చెప్తున్నా, ఈ మాకవరపాలెం మండలంలో కానీ ఇతర ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఈ ప్రతి విషయాన్ని కూడా గమనించండి. ప్రజలు ప్రశ్నించేటువంటి పరిస్థితి ఈ హాస్పిటల్ మనం ప్రైవేట్ పరం కాకుండా కాపాడుకోగలిగితే రేపు మన పిల్లలకి మనకి ఆరోగ్యపరంగా మంచి జరుగుతుంది అన్న విషయాన్ని మీ అందరూ గమనించండి. మీరు ప్రశ్నించండి, మీరు వాస్తవాలు తెలుసుకోండి, మీరు నిజాలు తెలుసుకొని మీలో స్పందన వస్తే ప్రజలందరికీ మంచి జరిగే అవకాశం ఉంటుంది తప్ప ఎవరో నాయకులు మాట్లాడుతున్నారు, మనకెందుకు మౌనంగా ఉండదు. ఇక్కడ యువకులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, మీ అందరూ ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.